ఎటువంటి సినీ నేపథ్యం లేనటువంటి కుటుంబం నుంచి వచ్చి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తనదైన ముద్ర వేసిన మెగాస్టార్ చిరంజీవికి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. ఇప్పటి వరకు chiranjeevi తన సుదీర్ఘ సినీ ప్రయాణంలో నూట యాభైకి పైగా చిత్రాల్లో నటించి ప్రేక్షకులను అలరించారు. అందులో కొన్ని సినిమాలు విజయం సాధిస్తే మరికొన్ని పరాజయం పాలయ్యాయి. అయితే నటుడిగా chiranjeevi మాత్రం ఎప్పుడూ ఓడిపోలేదు. తన వైవిధ్యమైన సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నాడు. ఇకపోతే chiranjeevi కెరీర్లో షూటింగ్ పూర్తయి రిలీజ్కు నోచుకోలేని ఓ సినిమా ఉందన్న సంగతి మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజం. ఆ సినిమా పేరు శాంతినివాసం. chiranjeevi హీరోగా, మాధవి హీరోయిన్ గా రూపుదిద్దుకున్న ఈ చిత్రానికి బాబు దర్శకత్వం వహించారు. షూటింగ్ మొత్తం కంప్లీట్ అయ్యింది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా జరిగింది. అయితే విడుదలకు కొద్ది నెలల ముందు శాంతినివాసం చిత్రాన్ని ప్రొడ్యూస్ చేసిన నిర్మాత హఠాత్తుగా మరణించారు. నిర్మాత మరణంతో ఈ సినిమా రిలీజ్ ఆగిపోయింది. కొంతకాలం తర్వాత అయినా శాంతినివాసం ప్రేక్షకుల ముందుకు వస్తుందని అందరూ భావించారు. కానీ ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు ఎవరూ ఆసక్తి చూపలేదట. దాంతో chiranjeevi కెరీర్లో షూటింగ్ పూర్తయి రిలీజ్కు నోచుకోలేని ఏకైక సినిమాగా శాంతినివాసం నిలిచిపోయింది. కాగా ప్రస్తుతం chiranjeevi విశ్వంభర మూవీతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. మల్లిడి వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్న ఈ సోషియో ఫ్యాంటసీ చిత్రంలో chiranjeeviకి జోడీగా త్రిష నటిస్తుంది. చిత్రీకరణ దశలో ఉన్న ఈ చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఒకవేళ మీరు chiranjeevi గారి అభిమాని అయినట్లయితే chiranjeevi గారు నటించిన చిత్రాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం గురించి ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.